Hi, welcome back to my channel. ఇంకా సంయుక్త రావడంతో ఇంకా అందరూ సంయుక్తని కలిసి మాట్లాడుతూ ఉంటారు. ఇంకా మిత్ర, మామ్, డాడ్, మనం కూడా బోకే ఇచ్చేసి కలిసేసి వద్దాం రండి అని చెప్పి ఇంకా మిత్ర, అరవింద, జయదేవ్ ఇంకా సంయుక్త దగ్గరికి వెళ్తారు. ఇంకా అందరూ సంయుక్తతో మాట్లాడుతూ ఉంటారు. ఇంకా బోకే ఇంకా సంయుక్త చేతికి ఇస్తూ welcome to India అని చెప్పి మిత్ర అంటాడు. ఇంకా అందరూ చెప్తూ ఉంటారు. ఇంకా మిత్ర సంయుక్తని హలో సంయుక్త గారు అని చెప్పి పిలవటంతో ఇంకా లక్ష్మి ఒక్కసారిగా వెనక్కి తిరుగుతుంది. ఇంకా సంయుక్తను చూసి ఇంకా మిత్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంకా అరవింద, జయదేవ్ కూడా షాక్ అవుతారు. ఏంటండి అలా చూస్తున్నారు ఏంటండి అని చెప్పి ఇంకా లక్ష్మి మాట్లాడుతూ ఉంటుంది. Are you మిత్ర అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. She is your mom అని చెప్పి అనగానే ఇంకా మిత్ర తల ఊపుతూ ఉంటాడు. ఇంకా లక్ష్మి ఓకే మిత్ర గారు అని చెప్పి ఆల్ the best అని చెప్పి ఇంకా షేక్ హ్యాండ్ ఇస్తుంటే ఇంకా మిత్ర చెయ్యి ఇవ్వకుండా అలాగే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా నిదానంగా లక్ష్మికి షేక్ హ్యాండ్ ఇస్తాడు. Thank you for watching. Please subscribe my channel.